సంగం ప్రజలందరికీ, Telugudesam కార్యకర్తలకి, ఆనం కుటుంబ అభిమానులకి, మన సంఘం లీడర్లకి, సీనియర్ లీడర్లందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు 73 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన పుట్టినరోజుకి సోమేశ్వరాలయం, సంగంలోని సోమేశ్వరాలయం కామాక్షి అమ్మవార్లకి ఆయన, ఆయన కుటుంబం, ప్రజలు అందరూ ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో బాగుండాలనేసి మేము పూజలు చేసుకొని ఇలా సంగం బస్ స్టాండ్కి వచ్చేసి సీనియర్లు, పార్టీ నాయకులు అందరి సమక్షంలో మేము కేక్ కట్ చేసుకొని ఘనంగా ఆయన పుట్టినరోజుని జరుపుకోవడం జరిగింది. ఇప్పుడు ఒక రెండు వాక్యాలు మన మంత్రివర్యులు ఆత్మకూరు డెవలప్మెంట్ కోసం చేస్తున్న కృషి గురించి ఒక రెండు మాటలు మాట్లాడి మిగతా వాళ్ళకి మాట్లాడేదానికి అవకాశం ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. ముందుగా అన్ని రంగాల్లో వ్యవసాయ రంగం తీసుకుంటే మరి మర్రిపాడులో లిఫ్ట్ ఇరిగేషన్, మరి హై లెవెల్ కెనాల్ గురించి ఆయన చాలా కృషి చేస్తున్నారు. అది కానీ వచ్చిందంటే, పూర్తయిందంటే మరి మర్రిపాడు, అనంతసాగరం, అటు దుత్తలూరు, వింజమూరు ఇవన్నీ సస్యశ్యామలంగా పంటలు పండుతాయి. అట్లాగే రవాణా సంస్థ తీసుకుంటే నడికుడి కాళహస్తి రైల్వే లైన్ పూర్తయ్యి ఆత్మకూరులో రైల్వే స్టేషన్ వచ్చిందంటే ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు అన్ని డెవలప్మెంట్ జరిగి మరి ఆ హోటల్స్ కానీ, మరి రవాణా సంస్థ కానీ, ట్యాక్సీలు, ఆటోలు ఇలా అన్నీ డెవలప్ అవుతాయి. అట్లాగే విద్యారంగం తీసుకుంటే ఆయన ఆత్మకూరికి ఇంజనీరింగ్ కాలేజు, మన విక్రమసింహపురి యూనివర్సిటీ కింద ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొని వచ్చి ఆత్మకూరు డెవలప్ చేయాలనేసి చంద్రబాబు దగ్గర చాలా కృషి చేసి అది కూడా మాట తీసుకున్నారు ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చేదానికి. అట్లాగే BC girls junior college plus high school ఇవి రెండు కూడా ఆయన ఆత్మకూరికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇదే కాకుండా సంగం మండలానికి ప్రత్యేకంగా తీసుకుంటే ఇక్కడ ఐటీఐ కాలేజు శాంక్షన్ అయింది. ఆత్మకూరులో టెంపరీగా రన్ చేస్తుంటే ఆయన చొరవ చూపించి మరి ల్యాంకో సంస్థల్లో ఇప్పుడున్న మండల అధ్యక్షుడు బానా శ్రీనివాసులు రెడ్డి గారు మేనేజ్మెంట్లో ఉండడం వల్ల ఈయన మరి మన మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డి గారు చొరవ తీసుకొని NaraLokesh దగ్గర మరి విద్యాశాఖ మంత్రివర్యులు కాబట్టి ఐటీఐ కాలేజు సంఘంలోని ల్యాంకో సంస్థల వృద్ధ ఆశ్రమాల మీద రన్ చేయడానికి ఆయన పర్మిషన్ తీసుకోవడం జరిగింది. లెటర్ ఆఫ్ ఇంటెంట్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ విధంగా విద్యారంగం తీసుకున్న వ్యవసాయం, ట్రాన్స్పోర్టేషన్, మరి అగ్రికల్చర్ అన్ని రంగాల్లో ఆయన సంఘంని డెవలప్ చేయడానికి ఎంతో కృషి చేస్తున్నారు. ఆయన చల్లగా మంచి ఆరోగ్యంతో మరిన్ని సంవత్సరాలు ఈ ఆత్మకూరుని పరిపాలించాలనేసి మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.